Hi everyone, welcome back to my channel Little Joy's Tales అండి. సో ప్రస్తుతం అయితే నేను ఈ వీడియోలో గోల్డ్కున్న ఇంపార్టెన్స్, వాల్యూ, సో ఎప్పుడు కొనాలి ఏంటి అనేది కొన్ని టిప్స్ చెప్తాను. అండ్ మనకి 2018 టు ప్రెజెంట్ 2025 వరకు కూడా గోల్డ్ రేట్ ఎలా పెరుగుతూ వచ్చింది అనేది కూడా నేను వీడియో లాస్ట్లో మీకు ఒక గ్రాఫ్ పెట్టానండి. అది చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది గోల్డ్ రేట్ ఫ్యూచర్లో తగ్గుతుందా పెరుగుతుందా అనేది. సో మీరు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకండి గైస్. సో ముందుగా అయితే ప్రెజెంట్ ఏంటంటే మనుషులకి ప్రెజెంట్ గోల్డ్తోనే వాల్యూ అనే రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. సో గోల్డ్కున్న ఇంపార్టెన్స్ మనుషులకైతే లేదండి ప్రస్తుతం ఈ జనరేషన్లో అయితే. ఎందుకంటే సో గోల్డ్ వేసుకుంటేనే మన స్టేటస్ అనేది తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్క ఉమెన్కి గోల్డ్ అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఎవ్వరు ఇష్టం లేదు అనే వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో గోల్డ్ అయితే అందరికీ చాలా ఇష్టం. సో గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి ఎమర్జెన్సీ టైంలో చాలా ఉపయోగపడుతుందండి. సో ఇది ఎలా అంటే ఒక ఫైనాన్స్ మనకి అంటే ఫైనాన్స్ సెక్యూరిటీ లాగా ఉంటుంది, ఒక ఇన్సూరెన్స్ లాగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరు గోల్డ్ ఉండడం అనేది చాలా మంచిదండి. సో మనము మిడిల్ క్లాస్ వాళ్ళమైతే అంత ఇన్వెస్ట్ చేయలేము. ఇప్పుడు ప్రజెంట్ 86 చేంజ్ ఉందండి. సో అంత అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేయలేము కాబట్టి నేను మీకు కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. సో మనకి కొన్ని గోల్డ్ షాప్స్లలో ఎలా ఉంటుంది అంటే మీరు ఒక ఐటెం ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటే నాకు తెలిసి ఇది చాలామందికి అంటే తెలిసిన వాళ్ళు గోల్డ్ షాప్ వాళ్ళు మెంబర్స్ ఉంటే కానీ ఇది పాసిబిలిటీ వాళ్ళకు ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ ఉన్న ప్రైస్కి వాళ్ళు గోల్డ్ ఇస్తారండి. సో వాళ్ళు గోల్డ్ ఇస్తే మీరు మంత్లీ ఇంత అని పే చేసుకుంటాము అని చెప్తే ఒకవేళ ఫ్యూచర్లో అది పెరిగిన ఒక 2-3 మంత్స్లో మీకు ఒకవేళ కాస్ట్ పెరిగినా కూడా వాళ్ళు ఇచ్చిన రేట్ ఏదైతే ఉందో ఆ రేట్కే మీరు ప్రైస్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఓకే, అలా ఒకటి ఉంటుంది. అండ్ మనకి ఖజానాలో వాటిల్లో ఎలా ఉంది అంటే మంత్లీ మీరు ఒక సమ్ అమౌంట్ మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ ఒక స్కీమ్ ఉంటుంది. సో అందులో మంత్లీ 1500 కానీ 2000 కానీ మీరు అక్కడ సేవ్ చేసుకుంటే ఇయర్లీ ఎంత అయితే కౌంట్ అయ్యిందో ఆ అమౌంట్కి మీరు ఏదైతే ఐటెం ఏదైనా తీసుకోవచ్చు. సో అలా ఉంటుంది. సో ఇది చూడండి, ఇప్పుడు Gold Price ఎలా గ్రాఫ్ పెరుగుతూ వచ్చిందో చూడండి గాయస్. ఇక్కడ 2018 నుంచి మనకి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంది. మీకు ఎక్కడైనా తగ్గినట్టు కనబడుతుందా? సో ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఇది కరెక్ట్ టైం అండి. ఎందుకంటే ఫ్యూచర్లో 1 lakh కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బెస్ట్ టైం అని చెప్తానండి. మీరు గ్రాఫ్ చూసుకుంటే కానీ ఎక్కడైతే తగ్గినట్టయితే లేదు, సో పెరుగుతూనే ఉంటుంది. సో బెస్ట్ అండి, ఇది కరెక్ట్ టైం, మీరు తీసుకోవాలంటే తీసేసుకోండి. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి guys. So thank you so much for your support guys.